హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. విజయవాడ సిటీలో అండి తక్కువ బడ్జెట్లో ఒక మంచి two BHK flat కావాలా అయితే ఈ వీడియో మీకోసమేనండి. సో ఇది మనకి విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక two BHK flat అండి. ఇది లొకేషన్ వచ్చేసి కానూరు అండి, మురళీనగర్, విజయవాడ. ఇది ఒక bank auction ప్రాపర్టీ అండి. ఇది ఇక్కడ మొత్తం వచ్చేసి అండి ఇది ఎయిట్ ట్వంటీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి ఈ ఫ్లాట్ అయితే. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ అండి. ఫ్లాట్ వచ్చేసి first floor, north facing flat వస్తుంది. ఫస్ట్ ఫ్లోరు చూడొచ్చండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇది మనకి bank ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి. ఇంత తక్కువకు మళ్ళీ ఎప్పుడు రాదండి. ఈ ఛాన్స్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు ఫ్లాట్ లోపల చూడొచ్చండి. ఫ్లాట్ కూడా చాలా బాగుందండి. వుడ్ వర్క్ కూడా ఫినిష్ చేసి ఉంది. ఇది మనకి bank ఆక్షన్లో అండి కేవలం ఇరవై లక్షలకే వస్తుందండి. ఇరవై లక్షలకే two BHK flat అండి. అది కూడా విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో అండి. సో ఈ ఛాన్స్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.